జై గురుదత్త, జై జ్ఞాన సరస్వతి. వీక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అను మంత్రంతో ఉగాది పచ్చడిని సేవించి రాశి ఫలాల కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ఈ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎంతోమందిని కలగలిపి ఈ రాశి ఫలాలను చెప్పబడుతున్నది. కానీ మీ యొక్క జన్మ నక్షత్రము, జన్మ సమయాన్ని బట్టి తెలుసుకున్న ఫలితాలే ఉత్తమమైనవి. ఇవి వందల మందికి కనబడి చెప్పబడు కలిపి చెప్పబడుతున్నాయి కాబట్టి వీటిలోని శుభాశుభాలను కొంతవరకే బేరీజు వేసుకోండి. అంతేగాక మాతాపితృభక్తి సేవనం కలిగి ధర్మపరాయణులై జీవించేవారు, దైవభక్తి కలిగిన వారికి చెడు ఫలితాలు కలగడం చాలా అరుదు. అయినా బంగారానికే పరీక్ష ఉంటుంది కానీ ఇనుప ముక్కకు పరీక్ష ఉండదు కదా. ఈ విషయాన్ని గ్రహించి మనం రాశి ఫలాలను తెలుసుకుందాం. రాశి ఫలాలు తెలుసుకునే ముందు ఆదాయ వ్యయాలను చూసి బెంబేలెత్తకండి. అవి ఒక సూచితం మాత్రమే. ఈ ఫలితాన్ని ఎలా సూచించుకోవాలంటే ఎవరి యొక్క ఆదాయ వ్యయాన్ని ఉందో వాటిని కలుపుకొని అందులో నుంచి ఒకటి తగ్గించి దానిని ఎనిమిది చేత భాగించి శేషాన్ని ఒక పక్కకు రాసి పెట్టుకోండి. ఒకవేళ మీ శేషం ఒకటి అయితే లాభమని, రెండైతే సౌఖ్యమని, మూడైతే క్లేశమని, నాలుగైతే రోగవృద్ధి అని, ఐదైతే లోకాపవాదమని, ఆరైతే సన్మానమని, ఏడైతే విజయమని, సున్నా అయితే హాని అని తెలుసుకోండి. ఇది సంవత్సర ఫలితం తెలుసుకునే విధానం. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల్లో మొట్టమొదటిదైన మేషరాశి వారి ఫలితాలను తెలుసుకుందాం. ఏలిన నాటి శని ఉన్నను భయపడవలసిన పని లేదు. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అన్నిటికీ ధైర్యంగా ముందడుగు వేయండి. పొరపాట్లు సరిదిద్దుకోండి. వృత్తి, విద్య, వివాహ, సంతాన, గృహ, ఉద్యోగ, భాగస్వామ్య వ్యాపార అనుకూలతలు ఉన్నాయి. జీవితాశయ సాధనకై విపరీతమైన ఖర్చులవుతాయి, ఓర్చుకోండి. బెట్టింగులు, జూదములకు దూరముగా ఉండండి. ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం జాగ్రత్త.
ప్రేమ వివాహాలు విఫలమయ్యే అవకాశం ఉంది. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. నిత్య కలహాలు సహనానికి పరీక్షల అన్నట్టు ఉంటాయి. మానసిక వ్యధ, ధన నష్టము జరిగే అవకాశం ఉంది. దుర్వార్త శ్రవణము జరుగుతుంది. దృష్టి లోపాల వల్ల సంతాన దృష్టి లోపాలు పొడసూపుతాయి. సంతాన విరోధము ఉంటుంది. అయినను గోలాభము భూలాభము జరుగుతుంది. కోర్టు వ్యవహారముల పట్ల జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశి వారికి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, రాజావమానము ఏడు. శని జప హోమ దానాదులు ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. వృషభ రాశి వీరికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యము ఒకటి, రాజావమానము మూడు. జీవితములో ఎంచదగిన కాలముని గుర్తుంచుకోండి. అన్ని రకాల అనుకూలతలు కలవు. విద్య, ఉద్యోగ, వివాహ, గృహ, సంతాన, వ్యాపార అనుకూలతలున్నాయి. స్థిరత్వం పొందగలరు. ఒకరినొకరు మోసం చేసుకునే అవకాశము ఉంది. నరదృష్టి విపరీతంగా ఉంటుంది. ఆరోగ్యపర ఇబ్బందులు ఎక్కువవుతాయి. చేసే సహాయం గొప్పగా చేసి పేరు సంపాదించుకోండి. ఇన్నేండ్ల ఒడిదుడుకులు సమసిపోయే అవకాశము ఉన్నది. సన్మానములు జరుగుతాయి. శుభకార్యములు జరుగుతాయి. ఇష్టసిద్ధి ఉంటుంది. విజయ ప్రాప్తి, మనోసుఖము అయినను సంతానపర నిర్ణయాలు నచ్చకపోవచ్చు. ఏదేమైనా పట్టిందల్లా బంగారమని గుర్తుంచుకోండి. గణపతి హోమం ఆచరించి మంచి ఫలితాలను పొందండి. మిథున రాశి వీరికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము నాలుగు, రాజావమానము మూడు. ప్రతి విషయములోనూ ఆటంకాలు ఎదుర్కొంటారు. సంతానం వల్ల ఇబ్బందులు కలవు. నరదృష్టి అధికంగా ఉంటుంది. రాజకీయ స్నేహాలు అచ్చిరావు. ప్రేమ పెళ్లిళ్ళు వికటిస్తాయి. నమ్మక ద్రోహంతో మోసపోయే ప్రమాదము ఉంది. ఆకస్మికంగా ధనప్రాప్తి జరుగుతుంది. శత్రువులను జయించే అవకాశము ఉంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన ప్రాప్తి. విదేశీయానం వలదు కాక వలదు. అప్పిచ్చి ఇబ్బందులు పడకండి. స్థిరత్వము, రాజకీయ వ్యాపార అనుకూలతలు కలవు. స్త్రీ మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదముంది. వాహన ప్రమాదములు జరిగే అవకాశం ఉంది. చిత్త చాంచల్యము, వృత్తిభంగము, విచారణ, రోగము మొదలగునవి వీరి ఫలితములు. నవగ్రహ పాశుపతం ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి.
కర్కాటకము. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయము రెండు, రాజపూజ్యము ఏడు, రాజావమానము మూడు. కొంతమేర మంచి ఫలితాలు ఎదుర్కొంటున్నారు. బాగుంది. యోగకాలమని కూడా చెప్పవచ్చు. దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, విదేశీయాన, వివాహ, సంతాన, గృహ, రాజకీయ అనుకూలతలు కలవు. వ్యాపార లాభము, ప్రజా సంబంధాలు పెరుగుతాయి. నరదృష్టి అధికంగా ఉంటుంది. ఈఎన్టీ సమస్యలు ఎదుర్కొంటారు. వైవాహిక కష్టాలు పడుసూపే ప్రమాదం ఉంది. ఉదర సంబంధ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ప్రయత్నకార్య భంగమవుతుంది. గౌరవ హాని జరుగుతుంది. సోదర బంధు కలహాలు పెరుగుతాయి. ధన వ్యయము పెరుగుతుంది. క్రూర జంతువుల బాధ పెరుగుతుంది. దుర్గా హోమం ఆచరించి మంచి ఫలితాలు పొందండి. సింహరాశి. వీరికి ఆదాయము పదకొండు, వ్యయము పదకొండు, రాజపూజ్యము మూడు, రాజావమానము ఆరు. అష్టమశని నడుస్తున్నను అనుకూల ఫలితాలు పొందుతారు. స్వయంకృత అపరాధాలు చేయకండి. వివాదాస్పద అంశాలు పరిష్కారమయ్యే అవకాశము ఉంది. మీ పలుకుబడి పెరుగుతుంది. వివాహ, సంతాన, గృహ శుభకార్య అనుకూలతలు కలవు. విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ చిక్కులు ఉన్నాయి. ప్రతినిత్యం జాగ్రత్తగా ఉండండి. పరిహారాల వల్ల అన్నింటినీ అధిగమించవచ్చని తెలుసుకోండి. లక్ష్యాలు నెరవేరుతాయి. ఆర్థిక బలం చేకూరుతుంది. నీచ సాంగత్యము పెరుగుతుంది. బంధు ప్రజా విరోధము పెరుగుతుంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పీడకలలు, అనారోగ్య సమస్యలు, జంతుభయం పెరుగుతుంది. మన్యుపాశుపతము, హనుమతు హోమము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. కన్యారాశి. వీరికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము ఆరు, రాజావమానము ఆరు. దాదాపు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ ప్రమేయం లేని తగాదాలుంటాయని గుర్తుంచుకోండి. ఎవరికీ పట్టని వారు అవుతారు. విద్య, ఉద్యోగ, విదేశీయాన, సంతాన, గృహ, వివాహ ప్రాప్తి కలదు. వివాదాస్పద అంశాలు లాభిస్తాయి. వాహన సుఖము ఉంది. రాజకీయ లబ్ధి, గోభూలాభము చేకూరే అవకాశం ఉంది. అకారణ తగాదాలు పెరుగుతాయి. మనస్పర్ధలు పెరుగుతాయి. సంతానం పట్ల జాగ్రత్త వహించండి. అనారోగ్యము, బంధుజన దూషణ ప్రబలుతుంది. వృధాభ్రమణము పెరుగుతుంది. అయినను బదిలీ అవకాశం ఉంది. కొన్ని రహస్య సమాచారాలు మీకు అందే అవకాశం ఉంది. ఏదేమైనా కోపము తగ్గించుకొని వ్యవహరిస్తే విజయం మీ వశమవుతుంది. గణపతి హోమం ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి.
తులారాశి వారికి ఈ రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యము రెండు, రాజావమానము రెండు. ముఖ్యమైన విషయాలు లాభిస్తాయి. నష్టం కలిగించే వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మనోరథం, రుణముక్తి, అధికారం, వృత్తి స్థిరత్వము, విదేశీయానము, గృహ వివాహ సంతాన ప్రాప్తి జరుగుతుంది. రాజకీయంగా కొంత కష్టమని గుర్తుంచుకోండి. శత్రువులు మిమ్ము ఏమీ చేయలేరని ఎరగండి. మానసిక ప్రశాంతత కరువవుతుంది. మతిమరుపు పెరుగుతుంది. నేత్రపీడ, మాతా పితృ సంతానపర పీడలు పెరుగుతాయి. అయినను రావలసిన ధనం అంది వాహన ప్రాప్తి జరుగుతుంది. స్థానచలనం కలదు. ఎప్పుడూ హద్దుమీరి ప్రవర్తించకండి. దుర్గాహోమము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. వృశ్చిక రాశి వారికి వీరికి ఆదాయం రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము ఐదు, రాజావమానము రెండు. మొత్తం మీద బాగుంది. మాట విలువ, ఆర్థిక బలం పెరుగుతుంది. ఓర్పు వహించి లక్ష్యాలు సాధించండి. ఇతరుల తప్పులకు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈఎన్టీ సమస్యలు పెరుగుతాయి. కీళ్ల సమస్యలు పెరుగుతాయి. ఆరోపణలు ఎదుర్కోవలసి వస్తుంది. విద్య, ఉద్యోగ, విదేశీయాన, వాహన, సంతాన ప్రాప్తి. మధ్యవర్తిత్వం మంచిదే, అయినా మోసపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త. ఏటికి ఎదురీది అన్నింటినీ సాధిస్తారు. దైవానుగ్రహం మీకుందని తెలుసుకోండి. అప్రయత్న ధనలాభం జరుగుతుంది. స్త్రీ మూలకంగా ధనవ్యయము జరుగుతుంది. నేత్రపీడ పెరుగుతుంది. ప్రయాణ ప్రమాదాలు పెరుగుతాయి. బంధుమిత్ర విరోధము, అగ్ని భయము పెరుగుతుంది. నీచ స్నేహాల వల్ల వంచనకు గురయ్యే ప్రమాదముంది. నవగ్రహ పాశుపతం ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. ధనస్సు వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, రాజావమానము ఐదు. అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అయినా ఆర్థిక విషయాలు ఒక కొలిక్కి వస్తాయి. స్వయంకృత అపరాధాలకు తావు ఉంటుంది. కార్యసిద్ధి జరుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి, వాహన మార్పు, రాజకీయ అనుకూలము, స్త్రీ సౌఖ్యము, అభీష్ట సిద్ధి, సదానందము, ఉద్యోగ, వివాహ, సంతాన, గృహప్రాప్తి చేకూరుతుంది. ఇతరుల వాహనాలు నడపకండి. హద్దుమీరి ప్రవర్తించకండి. ఓర్పు వహించండి. వివాదాలకు దూరంగా ఉండండి. సాహిత్య రంగంలో రాణించే అవకాశం ఉంది. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గిపోతాయి. ప్రయత్న కార్య భంగము జరుగుతుంది. బంధు విరోధము, చోరాగ్ని భయము పెరుగుతుంది. మనస్తాపానికి గురయ్యే ప్రమాదము ఉంది. స్థానచలనము జరుగుతుంది. స్త్రీ సౌఖ్యము పెరుగుతుంది. ఇటువంటి లాభాలు వీరికున్నాయి. రుద్రహోమము, నవగ్రహ పాశుపతము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి.
మకరం. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యము నాలుగు, రాజావమానము ఐదు. మంచి ఫలితాలు అందుకోబోతున్నారు. ఆదాయ పురోగతి, ఆస్తులు ఆభరణాలు ఏర్పడుతాయి. తక్కువ స్థాయి వారిని ఆదరిస్తారు. కానీ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతే ఉండండి. ఉద్యోగ, వివాహ, సంతాన, వాహన, విదేశీయాన ప్రాప్తి. నరఘోష, నరదృష్టి అధికంగా ఉంటుంది. స్త్రీల పరంగా చిక్కులు ఎదుర్కొంటారు. నకిలీల వల్ల నష్టపోయే ప్రమాదము ఉంది. తరచూ ప్రయాణములు జరుగుతాయి. వృధా కలహాలు పెరుగుతాయి. చోరాగ్ని భయము, మనోవిచారము, ధారాపుత్ర బంధు విరోధము కలదు. అయినా దైవానుగ్రహం మీపై ఉన్నదని గుర్తుంచుకోండి. మంచి యోగకాలమని తెలుసుకోండి. రాజకీయ అనుకూలము, స్థిరత్వము పొందుతారు. ఏకాదశ రుద్రాభిషేకము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. కుంభరాశి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, రాజావమానం ఐదు. ఏలిన నాటి శని ఉన్నను శుభ సంకేతాలున్నాయి. విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన, వాహన, విదేశీయాన, రాజకీయ అనుకూలతలు కలవు. యంత్రభూ సంబంధ విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రజాభిమానము పెరుగుతుంది, ప్రజాకర్షణ పెరుగుతుంది. శుభకార్యములు జరుగుతాయి. పైసకు పనికిరాని వాణ్ణి నెత్తికెక్కించుకునే ప్రమాదం ఉంది. మధ్యవర్తిత్వం వలదు కాక వలదు. కోర్టు వ్యవహారాల్లో ఘన విజయము. నిర్వహణ సామర్థ్యము పెరుగుతుంది. నేత్ర దోషము, చిత్త చాంచల్యము, చెడు బుద్ధులు, ధారాపుత్ర విరోధము, ధన నష్టము, చోరాగ్ని భయము, సోదర కలహాలు మొదలగునవి చెడు ఫలితాలు పొందే అవకాశము ఉంది. మానసిక ఆందోళన పెరుగుతుంది. మొత్తం మీద మిశ్రమ ఫలితాలు అందుకుంటున్న వీరు మన్యుపాశుపతము, గణపతి హోమము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందవచ్చు. కడపటిది మీనరాశి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యము మూడు, రాజావమానము ఒకటి. ఏలిన నాటి శని ఉన్నను దైవానుగ్రహం మీకుందని గ్రహించి గుర్తుంచుకొని సహనంతో వ్యవహరించండి. పనులన్నీ పూర్తి చేయుతాయి. వివాదాస్పద విషయాలు అనుకూలిస్తాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ప్రజాదరణ పెరుగుతుంది. అందరిది విని సొంత వ్యూహం అమలు చేయండి. జీవితం ఓ పరీక్ష కాలమా అన్నట్లు జరుగుతుంది. మీ ఎత్తుగడలు పారవు. అయినా విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన, విదేశీయాన ప్రాప్తి.
భాగస్వామ్య వ్యాపారం వలదు మోసపోయే ప్రమాదము ఉంది. సంతానపర నష్టాలు, దుర్వార్త శ్రవణము, మతిమరుపు పెరిగే అవకాశము ఉంది. నేత్రదోషాలు పెరుగుతాయి. బంధుమిత్ర విరోధాలు పెరుగుతాయి. తరచూ ప్రయాణాలు పెరుగుతాయి. అయినా శత్రునాశనము జరుగుతుంది. గోభూలాభము కలుగుతుంది. తిలహోమము, నవగ్రహ పాశుపతము ఆచరించి మరిన్ని మంచి ఫలితాలు పొందండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిర్మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.